ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నటువంటి నీట్ పేపర్ లీకేజీ నిరసిస్తూ ఖమ్మం జిల్లాలో ఒక పెద్ద ర్యాలీ వేలాది మంది విద్యార్థులతోటి వామపక్ష విద్యార్థి సంఘాలైనటువంటి PDSU, SFI, AISF, యువజన సంఘాలైనటువంటి డివైఎఫ్ఐ, ఏఐవైఎఫ్, పీవైఎల్ లాంటి సంఘాల ఆధ్వర్యంలో, ఎన్ఎస్యుఐ లాంటి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు వేలాది మంది విద్యార్థులతో నీటి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ర్యాలీని నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో అనేక మంది నీటి విద్యార్థులు కూడా పాల్గొంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సందర్భంగా మేము బీజేపీ ప్రభుత్వాన్ని కావచ్చు, అదేవిధంగా నీట్ బోర్డుని కావచ్చు ఒకటే ప్రశ్నిస్తున్నాం. అయ్యా, మీరు నీట్ పేపర్ని 30 నుంచి 32 లక్షల రూపాయలకు అమ్ముకున్న పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు మీడియా లాంటి సంస్థలు గుర్తించి మరీ పేపర్లలో ఆర్టికల్ స్టోరీస్ రాస్తారు, కానీ ఇప్పటివరకు ఉన్నటువంటి ఆ నీట్ సంబంధించినటువంటి బోర్డు కానీ కనీసం స్పందించలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు సుప్రీంకోర్టు లాంటి కోర్టు జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు కూడా ఈరోజు అవకతవకలు చేయని చెప్పేసి కూడా తెలియని పరిస్థితి కనిపిస్తూ ఉంది. 30 నుంచి 32 లక్షల పేపర్ అంటే అది కేవలం బీజేపీ ప్రాంతాలైనటువంటి గుజరాత్, బీహారు, జార్ఖండ్ లాంటి రాష్ట్రాల్లో అమ్ముకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికోసమైనా యావత్ దేశం మొత్తం కూడా బీజేపీ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చింది. ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. నరేంద్ర మోడీ గారు పక్కన ఉన్న దేశాల్లో ఏదైనా అవకాశం జరిగితే స్పందించేటువంటి నరేంద్ర మోడీ గారు మన దేశంలో అవకతవకలు చేయని చెప్పేసి అనేక మంది విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తుంటే మీకు కనబడట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇంకోటి, ఈరోజు రాష్ట్రాల వారీగా ఎంసెట్ని ఏ విధంగా నిర్వహిస్తున్నారో నీటిని కూడా అదే విధంగా నిర్వహించాలని చెప్పేసి అనేక మంది తల్లిదండ్రులు అనేక రాష్ట్రాల సీఎంలు కూడా అడుగుతున్నా కూడా కనీసం స్పందించలేదంటే దీనికోసమే అడుగుతా ఉన్నాం. అంటే కేంద్రంలో అధికారంలో ఉంటే నీట్ లాంటి పేపర్లు మొత్తాన్ని కూడా అమ్ముకొని వాళ్ళకి కావాల్సిన విద్యార్థులకే ఈరోజు చేస్తా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇటువంటి పేపర్లు కొనుక్కున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపు పొద్దున డాక్టర్లు అయితే సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కానీ తక్షణమే బేషరతుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పాలి. విద్యార్థులకు అన్యాయం చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా దీంట్లో ఆకాష్, శ్రీ చైతన్య, నారాయణ లాంటి పెద్ద విద్యా సంస్థలు ఈరోజు పేపర్లు కోట్ల రూపాయలు రాబడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే అటువంటి విద్యా సంస్థల గుర్తింపును తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి అటు సంస్థలే కాదు, ఈ విద్యా సంస్థలు కూడా రద్దు చేయడానికి అనేక ఉద్యమాలు కూడా చేస్తామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.